Krishna, do you know today special?
Hi. Yes, I know.
What is today special?
Today is August fifteenth Independence Day.
Okay, do you know the difference between Independence Day and Republic Day?
Yes, I know.
So okay, tell me.
Independence Day అంటే బ్రిటిషులు మన భారతదేశాన్ని వదిలి వెళ్ళిపోయిన రోజు. రిపబ్లిక్ డే అంటే మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం రాశాక దాన్ని బట్టి మనల్ని మనం పరిపాలించుకున్న రోజు. ఇండిపెండెన్స్ డే అప్పుడు ఫ్లాగ్ని ప్రైమ్ మినిస్టర్ గారు హోస్టింగ్ చేస్తారు. రిపబ్లిక్ డే అప్పుడు ప్రెసిడెంట్ గారు ఫ్లాగ్ని హోస్టింగ్ చేస్తారు. ఇండిపెండెన్స్ డే అప్పుడు ఫ్లాగ్ని కింద నుంచి పైకి తీసుకుని వెళ్ళి హోస్టింగ్ చేస్తాము. రిపబ్లిక్ డే అప్పుడు ఫ్లాగ్ని పైన నుంచి హోస్టింగ్ చేస్తాము. Thank you.
Okay, very good.